అండి అందరికీ. నేను వినాయక చవితికి ఉపయోగించిన పత్రికతో అయితే ఇలా మొక్కల్ని అయితే పెట్టుకుంటున్నానండి. అదే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇదైతే ఫ్లవర్ ప్లాంట్ మందార మొక్క అండి. అలాగే ఒక స్వీట్ లైమ్ మొక్కని కూడా నేను రీపాట్ చేసుకుంటున్నాను. అయితే మొక్కలు అయితే ఎప్పుడో తెచ్చాను కానీ నేను రీపాట్ అయితే చేయలేదు, 1 మంత్ పైన అయిందనమాట. అయితే దీనిలో మట్టి మిశ్రమం ఇలా తీసుకుంటున్నాను. వర్మీ కంపోస్టు, మట్టి, సాఫ్ ఫంగిసైడ్ అండి. అలాగే బోన్ మీల్ కొంచెం కలిపాను. సాఫ్ ఫంగిసైడ్ లేకపోతే మన ఈ వేపపిండినైనా కలుపుకోవచ్చు. రెండిట్లో ఏదో ఒకటే వాడాలండి. తర్వాత వచ్చేసరికి మనం సాఫ్ ఫంగిసైడ్ వాడినప్పుడు కొంచెం చేతులు అయితే శుభ్రంగా కడుక్కోవాలి, లేదంటే కళ్ళల్లో పెట్టుకుంటే మంట మంట వస్తుందన్నమాట. ఇది చూస్తే నర్సరీ పాట్ అండి, 100 రూపీస్ పాట్ అనమాట. ఇదైతే కొంచెం గట్టిగా పెద్దగా ఉంటుంది. ఈ పాట్స్లో నేను చిన్నవి కూడా అంతకుముందు వాడాను. చాలా రోజులు డ్యూరబిలిటీ అయితే బాగా ఉంటుందన్నమాట. అయితే కొబ్బరి డొక్కల్ని ఎందుకు పెడుతున్నానంటే మనం అడుగునైతే లీవ్స్ వేస్తున్నాం కదా, ఆ లీవ్స్ కంపోస్ట్ ఈజీగా అవటానికైతే నేను కొబ్బరి డొక్కలను వేస్తున్నాను. ఒకవేళ కొబ్బరి డొక్కలు లేకపోతే మీకు మట్టైనా వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి ఈ ఆకులన్నింటినీ దీనిలో వేసేసుకొని మనం మట్టితో కవర్ చేసేసుకుంటే ఇలా పెట్టడం వల్ల మొక్క అయితే హెల్తీగా పెరుగుతుందండి. ఈ లీవ్స్ మనకి కంపోస్ట్ అయిపోతాయి, అలాగే మొక్క కూడా చాలా హెల్తీగా పెరుగుతుంది. అంతకుముందు కూడా నేను ఒక 2-3 పాట్స్ అయితే ఇలాగే పెట్టాను. నాకు మట్టి కూడా సాయిల్ లూజ్గా అనిపించింది అనమాట. సరే ఇలా బాగుంది కదా అని నేను మళ్ళీ ఇలానే పెడుతున్నాను. అయితే మందార మొక్కలు ఇంత పాట్స్లో మంచిగానే పెరుగుతాయి. నేను ఇంతవరకు పెట్టలేదు. చిన్న చిన్న ప్లాంట్స్ అయితేనే నేను కుండీల్లో పెట్టేసి పెద్ద మొక్కలు అయితే కొంచెం నేలలోనే పెట్టుకుంటాను. అయితే ఇది పెద్ద పాటే కదా పెడదాంలే అని చెప్పేసి పెడుతున్నాను అనమాట. అదీకాక మందార మొక్కలు ఏంటంటే మనం కుండీలు మంచిగా తీసుకోకపోతే వేర్లు అయితే బయటకు వచ్చేస్తాయండి. అలా కాకుండా ఇలాంటి పాట్స్ అయితే కొంచెం గట్టిగా ఉంటాయనేసేసి ఇలాంటి పాట్స్ అయితే తీసుకున్నాను. ఇలా మనము అడుగునున్న మట్టి అయితే కొంచెం తీసేసుకుని పెట్టుకోవాలండి. ఎందుకంటే నర్సరీ వాళ్ళు ఎర్రమట్టిలో పెంచుతారు కదా, ఆ ఎర్రమట్టి అనేది వేర్లను బయటికి రానివ్వదండి. ఇది చూసారా, గట్టిగా ఉంటుందన్నమాట మట్టి. అందుకని కొంచెం తీసేసి పెడితే ఆ వేర్లు అనేవి మట్టిలోకి వెళ్ళి ప్లాంట్ అయితే హెల్తీగా పెరుగుతుంది. హాఫ్ వరకు మట్టి అయితే తీసేసి ఇలా పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసరికి కొన్ని రోజులకైతే ఆకులు అయితే కంపోస్ట్ అయిపోయి మట్టి అయితే కొంచెం కిందకి దిగుతుంది. అప్పటి నుంచి మనం పై పైన కొంచెం సాయిల్ అయితే లూజ్ చేసేసుకుని మళ్ళీ మనం కంపోస్ట్ ఇచ్చుకుంటూ ఉంటే మనకి మొక్కలు అయితే హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. తర్వాత నేను స్వీట్ లైమ్ ప్లాంట్ని కూడా రీపాట్ చేసుకున్నాను. చాలా రోజులైంది ఆ ప్లాంట్ కూడా నేను తెచ్చుకుని, ఈ రెండు ఒకేసారి తెచ్చాను. నేలలో పెడదామా కుండీలో పెడదామా అని అలాగే ఉంచేసాను అనమాట. దాదాపు 1 మంత్ పైన అయింది. ఈ ప్లాంట్ని కూడా నేను ఇలాగే కొన్ని లీవ్స్ అలాగే దేవుడి దగ్గర వాడిన పూలను అయితే ఉపయోగించి ఇలా రీపాట్ చేసుకుంటున్నాను.
ఈ పూలు కూడా నీళ్ళలో ఆరబెట్టానండి. అలా ఇంట్లోనే కొన్ని రోజులు దేవుడి దగ్గరికి తీసేసి కొన్ని రోజులు అయితే ఉంచి తర్వాత అయితే అట్టు పెట్టాను అనమాట. ఇలా ప్లాంట్స్లో వేసుకుందాంలే అనేసి. మనకి లీఫ్ కంపోస్ట్ కూడా మొక్కలకి చాలా హెల్దీ అండి. మన లీవ్స్ అనేవి ఎండిపోయినాక కూడా మనం ఇలా వేసుకుని ప్లాంట్స్ అయితే పెంచుకోవచ్చు. అంతకుముందు నేను కొంచెం ట్రేస్లో అలా చేసి ప్లాంట్స్ అయితే పెట్టాను. చాలా హెల్దీగా పెరిగినాయి. దీనికి కూడా నేను హాఫ్ వరకు మట్టి తీసేస్తున్నాను, ఎందుకంటే వేర్లు అయితే మంచిగా వెతుకుతాయి. ఇలా అయితేనే వేర్లు చూసారు ఎలా ఉన్నాయో. అదే ఎర్ర మట్టిలో అయితే బయటికి రావండి వేర్లు, గట్టిగా ఉంటుందన్నమాట మట్టి. ఇలా అయితే రీపాట్ చేసేసుకున్నానండి. ఈ స్వీట్ లైమ్ ప్లాంట్ కూడా నేను రీపాట్ చేయకపోవడం వల్ల కాయ సైజ్ అయితే పెరగలేదు. ఇప్పటి నుంచి కొంచెం సైజ్ ఎలా పెరుగుతుందో చూడాలి. ఫైనల్లీ నా రీపాటింగ్ కంప్లీట్ అండి. వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కీప్ వాచింగ్ అండి.